అన్నా నమస్తేనా, మీ పేరేనా?
నమస్తేనా. వెంకటేష్.
వెంకటేష్. ఏ ఊరు?
గాజులు దిన్నే.
గాజుదిన్నె. ఇది ఎన్ని రోజుల పైరన్నా?
ఇది మొత్తం యాభై ఐదు రోజులన్న.
యాభై ఐదు రోజుల పైరు. ఇది దీనికి ఎన్నిసార్లు స్ప్రే చేసినారు?
రెండు మాటలు చేసినాం.
ఓన్లీ రెండు సార్లు. ఫస్ట్ స్ప్రే ఏమేమి చేసినారు?
ఫస్ట్ ఇది ఇది ఆక్సివేజ్, రోటేజ్.
ఆక్సివెజ్, రూటెక్స్. ఎన్ని రోజులు అప్పుడు కొట్టారు?
ముప్పై ఐదు రోజులు.
ముప్పై ఐదు రోజులు అప్పుడు. సెకండ్ స్ప్రే ఏం చేసినారు?
తర్వాత మరిగా
తర్వాత వచ్చేసి ఆక్సివెజ్, ఆరోగ్య,
ఆక్సివేజ్, ఆరోగ్య, ఈ రెండే ఒకటి.
ఈ రెండే కొట్టారు అంతే. నలభై యాభై ఐదు రోజుల పైరుకు గాను ఓన్లీ టూ టైమ్స్ చేసినారు. యాభై ఐదు రోజుల పైరు ఇది ఓన్లీ రెండు సార్లు.
రెండు సార్లు చేసినాం.
మీరు ఇంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్ ఇంతకుముందు ఇది ఈ కంపెనీ వాడకముందు ఏం కొట్టేవాళ్ళు?
అదే మన కుట్ర బాసు హాస్పిటల్ వాడేవాళ్ళం.
మోనో, కొట్టపాసు, హాస్పిటల్ వాడేవాళ్ళ? ఓకే. దానికి దీనికి డిఫరెన్స్ ఏముంది మీకు?
దానికి దీనికంటే అది ఒక చక్కగా పెరగడము, ఎక్కువ హైట్ పెరగడము,
అంటే గ్రోత్ ఎక్కువ వస్తుంది అంతే. గ్రోత్ వస్తుంది కానీ
కొమ్మలు రావడం లేదు.
కొమ్మలు సైడ్ కొమ్మలు ఎక్కువ రావు. దీనికి సైడ్ కొమ్మలు బాగా వస్తాయా?
ఇట్లా సైడ్ కొమ్మలు ఇట్లాంటివి ఇట్లా వస్తుండే, ఇట్లా వస్తుండే, ఇట్లా ఇట్లా ఇట్లాంటివి ఇట్లా సాగుతుండే ఇట్లా కొమ్మలు.
బ్రాంచెస్ బాగా వస్తాయి దీనికి. కొమ్మలు మీకు ఎక్కువ కనిపించడం లేదు. దాంట్లో ఓన్లీ గ్రోత్ వచ్చేది, ఇట్లా సైడ్ లాకులు వచ్చేవి కాదు.
అప్పుడు వచ్చేది కాదు.
ఓకే. మీకు మోనో స్టాప్ కంటే ఇది బెటర్గా ఉందా మీకు?
బెటర్గా ఉంది అన్న, బాగుంది.
బాగుంది. ఇప్పుడు మీరు ఇది లాస్ట్ ఇయర్ నుండి వాడుతున్నారు మీరు. అంతకుముందు మీరు మోనో ఆస్టాప్ ఆస్టాప్ వాడేవాళ్ళు అంటున్నారు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ అంటే ఓన్లీ ఆక్సివెజ్, రూటెక్స్ ఫస్ట్ రౌండ్, ఆక్సివెజ్ ఆరోగ్య రెండో రౌండ్, తర్వాత వాయంత్రం స్ప్రే చేసుకుంటారు మీరు.
అంతే, వీటితోనే వాడుతున్నాం.
పురుగు కానివ్వండి, ఎర్ర పురుగు, క్రాప్ సెట్టింగ్ అన్నిటికీ అది వాయంత్రం వాడేవాళ్ళు.
వాయంత్రం
మీకు ఇప్పుడు మోనో ఆస్టాప్ కంటే ఇది బెటర్గా ఉంది కదా మీకు రిజల్ట్?
బెటర్ ఉందన్న, సూపర్,
ఓకే. అంటే దాంతో పోల్చుకుంటే చాలా బెటర్గా ఉంది మీకు.
చాలా బెటర్గా ఉంది.
అది సైడ్ లాక్లు ఎక్కువ వస్తున్నాయి మీకు దాంతో పోల్చుకుంటే.
సైడ్ లాకలు కూడా ఎక్కువ వస్తుండే దా దాంతో పోల్చుకుంటే.
ఫస్ట్ స్ప్రే చేసుకొని బెటర్ అంటారు మీరు దానికంటే.
ఫస్ట్ ఫ్రై చేసుకో, దానికి అంతే,
దానికంటే ఇవి రెండు స్ప్రేలు ఇవే చేసుకొని బెటర్ అంటారు.
ఇవే చేసుకునేది బెటర్.
గ్రోత్ కానీ వస్తుంది, దోమ పోతుంది, తర్వాత బెట్టగా తట్టుకుంటే మెయిన్. మీరు ఎండాకాలం వేసినారు కదా, ఇది దాదాపు రెండు నెలలు పోయారు కదా, ఎండాకాలం వేసినారు.
ఎండాకాలం వేసినాం.
పోయినసారి మీరు ఎర్ర తెగులు వచ్చింది కూడా మనం ఇది కొట్టిన తర్వాత బాగా పంట వచ్చింది లాస్ట్ ఇయర్.
లాస్ట్ అప్పుడు వచ్చిన దానికే ఇట్లనే మరి ఇదే బంగారమా చాలా మరి పెద్ద ఎండ కదా, ఎవరు వేయలే మా ఊర్లో కూడా.
ఈసారి కూడా మనకి ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎవరు వేయలేదు, దాదాపుగా నలభై ఐదు దాటింది, నలభై రెండు నలభై మూడు వచ్చింది.
మరి
అయినా కూడా ఈ కొట్టుకున్న వల్ల మీకు ఎర్ర తెగులు రానట్లు కంట్రోల్ అయింది. ఇప్పుడు అయితే యాభై రోజుల పైరు సూపర్ ఉంది మీకు, బాగుంది కదా మీకు అయితే.
బాగుందన్న,
ఇది దాదాపు మీ ఊరు దాదాపు నైంటీ పర్సెంట్ వాడుతున్నారు ఈ మందులు మీరు చెప్పడం వల్ల, మీకు బాగుంది కావడం వల్ల పది మంది వాడుతున్నారు, <laughs> తెచ్చుకుంటున్నారు.
వాడుతున్నారు వాడుతున్నారు బాగుంది కాబట్టి మమ్మల్ని అడిగి చాలా మంది తెచ్చుకుంటున్నారు.
ఎక్కడ తెచ్చుకుంటున్నారు మీరు ఇప్పుడు ఇవి?
ఇక్కడ మద్దిలేటి గోనేండ్ల భవానీ దాంట్లో
గోనియన్ల భవాని. రెగ్యులర్గా ఇస్తారు మీకు? ఇదే కంపెనీ ప్రిఫర్ చేస్తున్నారా?
రెగ్యులర్గా ఇస్తారన్న, ఎప్పుడన్నా మాకు అప్పుడే చెప్తే దాన్ని ఇస్తారు.
రెగ్యులర్గా ఇస్తారు. అవునవును. మీకైతే ఫుల్ హ్యాపీ కదా మీరు?
హ్యాపీ అన్న.
Thank you అన్న.
ఓకే.